ఈరోజు పరిశుద్ధాత్మని ప్రేరేపణ ద్వారా దేవుడు నాకేం చెప్పాడంటే, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎంతమంది ద్వారా నేను బాధపడ్డానో, నా ద్వారా ఎంతమంది బాధపడ్డారో ప్రతి ఒక్కరి కోసం పేపర్ మీద రాసుకొని వారి కొరకు కన్నీరు విడిచి ప్రార్థన చేయమన్నారు. దేవుడు, తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి నా పాపముల నిమిత్తమై ఈ భూమి మీదకి ఎలా పంపించాడో, ఆయన చంపుతున్న వారిని కూడా ఎలా క్షమించాడో, నేను కూడా ప్రతి ఒక్కరిని క్షమించాలని నాతో మాట్లాడాడు. తప్పు నాదైనా వారిదైనా ఏ రకంగా అయినా కూడా వారిని నేను క్షమించి పరిపూర్ణంగా ఆ యొక్క పాపాల నుంచి నేను విడుదల పొందాలి. చిన్నప్పటి నుంచి నేను చేసిన దొంగతనాలు కావచ్చు, కంటి చూపు ద్వారా ఏ రకమైన వ్యభిచార పాపం కావచ్చు, కనీసం నోటి మాట ద్వారా చేసిన పాపం కావచ్చు, ప్రతి ఒక్క పాపాన్ని నేను క్షమాపణ పొందుకోవాలి. దేవునికి నాకు అడ్డంగా ఏ ఒక్క పాపము అడ్డంగా ఉండకూడదు. ప్రతి దాని కొరకే నేను ప్రార్థించాలని ఆత్మదేవుడు నాతో మాట్లాడాడు. నాకు తెలిసినప్పటి నుంచి ఎవరెవరితో అయితే నేను విరోధంగా ఉన్నానో, నా వల్ల బాధపడ్డారో ప్రతి ఒక్కరిని కొరకు గుర్తు చేసుకొని నేను పేపర్లో రాశాను. గుర్తు తెచ్చుకొని చిన్నప్పటి నుంచి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఎవరెవరైతే నా వల్ల బాధపడ్డారో, నేను ఎవరి వల్ల బాధపడ్డానో ప్రతి ఒక్కరి కోసం పేరు పేరున ప్రార్థించాను. పేరు పేరున గుర్తు చేసుకొని మరి ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థించాను. ప్రభువా, నువ్వు నన్ను నా పాపాలు ఎలా క్షమించావో నేను కూడా వీళ్ళందరినీ క్షమిస్తున్నానయ్యా, వీళ్ళందరినీ క్షమిస్తున్నానయ్యా. నా వల్ల వాళ్ళు కూడా విడుదల పొందాలయ్యా. నేను నా పాపాలు నీవు ఎలా క్షమించావో నేను వారందరి పాపాలు క్షమిస్తున్నానని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి చేసి అయితే పశ్చాత్తాపం పడ్డం మాత్రమే కాదు, ఏ ఏ పాపం అయితే నేను విడిచిపెట్టానో ఇంకెప్పుడు ఆ పాపపు జోలికి వెళ్లకుండా పాపం ప్రతి ఆలోచనని వేళ్లతో సహా పికిలించి బయటికి విసిరేశాను. యేసు నామములో ప్రతి దురాత్మని యేసు నామములో బంధించి హృదయానికి గొప్ప నెమ్మదిని దేవుడు నాకు అనుగ్రహించాడు. ఇంకా పరిశుద్ధ ఆత్మతో నిండబడి పాపము జోలికి వెళ్ళకూడదు. కుక్క తన వాంతికి తిరిగినట్టుగా మరలా ఇంకా ప్రాణం పోయిన పాపపు జోలికి వెళ్లకుండా దేవుని చిత్తాన్ని కనిపెట్టి దేవుని ఆత్మను బట్టి గొప్ప గొప్ప కార్యాలు చేసి ముందుకు వెళ్ళాలి. దేవుని సేవకే ప్రత్యేకపడిన ఈ జీవితం ఇంకా నాలో ఎదుటివారు ఎలాంటి వారు కూడా పరపక్ష ముందుండి వారు నా కొరకు చెడ్డ సాక్ష్యం పలుకకుండా నన్ను నేను పవిత్రపరుచుకొని దేవుని సేవలో ముందుకెళ్ళాలని నేను ప్రార్థించాను. దేవుడు నా ప్రార్థన అంగీకరించి నా హృదయానికి నెమ్మదినిచ్చాడు. మీరు నా అలాగే చేయుడి. మీ ప్రతి పాపమును దేవుడు క్షమించలాగున మీరు చిన్నప్పటి నుంచి చేసినటువంటి ప్రతి ఒక్క పాపం కొరకే పశ్చాత్తాపపడి పరిశుద్ధపరచబడి అమితమైన, అసలు చెప్పని శక్యము కాని ఆనందాన్ని పొందుకొని సంతోషంతో దేవునితో కలిసి, ఆయనతో మీరు, మీతో ఆయన కలిసి నిరంతరము సంతోషించండి. ఆమేన్. దేవుడి మాటలు ప్రతి ఒక్క హృదయంలో స్థిరపరచునుగాక. ఆమేన్.